హలో అండి, welcome to Saritha world. Mamidithaandra చాలామందికి ఇష్టం ఉంటుంది. అలాంటి Mamidithaandra మామిడికాయలతో చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది కూడా మామిడికాయలు బెల్లం ఉంటే చాలండి. ఎలాంటి ఫుడ్ కలర్స్ లేకుండా న్యాచురల్గా చేసుకోవచ్చు. హెల్తీగా చాలా బాగుంటుంది. తీయగా, పుల్లగా, కారంగా. మనం ఒక్కసారి ఇలా చేసి పెట్టుకున్నామంటే 6 నెలల వరకు నిల్వ కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. అలాగే చాలా హెల్దీ రెసిపీ కూడా. దీనికోసం ఫస్ట్ నేను 3 మామిడికాయలు తీసుకున్నాను. వీటిని పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసి నీట్గా కడిగి చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా కట్ చేసుకోవాలి. అన్నిటినీ కూడా ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్న తర్వాత వీటిని కుక్కర్లో వేసుకుని అవి మునిగే వరకు నీళ్లు వేసుకుని 3 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒకవేళ కుక్కర్ లేదు అనుకుంటే గిన్నెలో అయినా సరే అవి మునిగే వరకు నీళ్లు వేసి మీడియం ఫ్లేమ్లో సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మనం మామిడికాయ పట్టుకున్నప్పుడు మనకి చక్కగా మెత్తగా ఉండాలి, అప్పటి వరకు ఉడికించుకోండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేసి ఎయిర్ మొత్తం పోయి పూర్తిగా చల్లగా అయిన తర్వాత వీటిని తీసి మిక్సీలో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ మిక్సీ లేకపోతే ఇవి మనకి మెత్తగా ఉడికిపోయి ఉంటాయి కాబట్టి మ్యాషర్తో చక్కగా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న దీంట్లోకి పావు కేజీ బెల్లం తురుము వేసుకుని మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, అచ్చం మామిడి పండు ఎలాగైతే ఉంటుందో మనకి యాస్టీస్ అలాగే వచ్చింది కదా కలర్, ఎలాంటి కలర్ వాడకుండా. ఇలా వచ్చిన ఈ పల్పుని స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న గిన్నె కానీ కడాయి కానీ పెట్టుకుని సగం పల్పు ఈ గిన్నెలోకి వేసుకోండి, సగం పక్కన పెట్టుకోండి. నేను చెప్తాను దాంతో ఏం చేయాలో. ఈ సగంని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత 2 నిమిషాలకి మనకి ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొంచెం ట్రాన్స్పరెంట్గా అనిపిస్తుంది. ఈ టైంలో ఒక పావు టేబుల్ స్పూన్ పింక్ సాల్ట్ ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది వేసుకోవడం వలన చాట్ మసాలా లాగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ లేకపోతే నార్మల్ సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చిల్లీ flakes కానీ కారం కానీ వేసుకోండి. కొంచెం కారం కారంగా ఉండడం కోసం, ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. వేసి అంతా కలుపుతూ ఇలా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మనం గరిటని పల్ప్లో ఇలా పట్టి తీసినప్పుడు, మనం ఇలా లైన్ గీసినప్పుడు కదలకుండా చక్కగా ఇలా ఎగ్జాక్ట్గా వచ్చినప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు మనకి ఇలా వచ్చినప్పుడు ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ముందుగానే ప్లేట్కి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసుకుని దీంట్లోకి ఈ ప్యూరీని 2 స్పూన్లు అంటే 2 గరిటెలు అంతా వేసుకోవాలి, మనం తీసుకున్న ప్లేట్ వెడల్పును బట్టి.
వేసుకున్న తర్వాత ఈవెన్గా మనం ఇలా అంటే స్ప్రెడ్ అయితే పర్లేదు. ఒకవేళ ఇది స్ప్రెడ్ అవ్వకపోతే స్పూన్తో కానీ ఫ్లాట్గా ఉండే ఏదైనా గరిటెతో కానీ ఇలా చూపించే విధంగా ఈవెన్గా అంతటా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ అంచుల వరకు వచ్చేలాగున కాకుండా ఇలా మధ్యలో అంతటా ఈవెన్గా అనుకున్న తర్వాత మనం చక్కగా ఆరపెట్టుకోవచ్చు. నాకు 2 ప్లేట్స్కి వచ్చింది నేను తీసుకున్న క్వాంటిటీ. దీన్ని ఎండలో అయితే ఒక్కరోజు, నీడలో అయితే అంటే ఫ్యాన్ గాలికైతే 2 రోజులు ఆరపెట్టుకోవాలి. ముందుగా మనం సగం తీసి పెట్టుకున్నాం కదా ఈ పల్పు, అదేనండి మామిడికాయ బెల్లంని మిక్సీ పట్టి పెట్టుకున్నది, సగం వేసి సగం తీసి పెట్టుకున్నాం కదా. దీంట్లోకి చల్లని నీళ్ళు స్వీట్నెస్కి సరిపడగా వేసుకుని దీన్ని ఒకసారి మిక్సీ పట్టి చక్కగా గ్లాసులో వేసి సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది జ్యూసు. దీన్ని మనం ఈ పల్ప్ని ఫ్రిడ్జ్లో పెట్టి 3 డేస్ స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు గ్లాస్లో 3 స్పూన్స్ వేసుకుని వాటర్ వేసుకుని సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా కూడా. మనం ముందుగా ఆరబెట్టుకున్న ఈ మామిడి తాండ్ర చక్కగా ఎండిపోయింది. మనం ఇప్పుడు వచ్చే ఎండలకైతే ఒక రోజులో ఎండిపోతుంది. ఇలా ఎండిపోయిన దీన్ని చాకుతో సైడ్స్ లూజ్ చేసి మనం లాగితే చాలా ఈజీగా వస్తుంది. చూడండి, మనకి మామిడి పండ్లతో చేసిన తాండ్ర ఎలా అయితే ఉంటుందో యాస్టీస్ కలర్ కానీ టెక్చర్ కానీ అలాగే ఉంది కదా, చాలా బాగుంటుంది. ఇలా వచ్చిన దీన్ని చాకుతో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. స్క్వేర్ షేప్లో కానీ లేదంటే చూపించే విధంగా 2 ఇంచెస్ 3 ఇంచెస్ గ్యాప్ ఉండేలాగున ఇలా నిలువుగా కట్ చేసి ఇలా రోల్ చేసుకోవచ్చు. ఎలా అయినా సరే కట్ చేసుకుని వీటిని ఒక 8 డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి 6 మంత్స్ వరకు చక్కగా నిల్వ ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని చక్కగా తినొచ్చు. ఎప్పుడైనా నోరు టేస్టీగా లేనప్పుడు తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఎలాంటి కలర్స్ లేకుండా హెల్తీగా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.